వదిలి వెళ్ళిపోతున్నాను. నేను చాలా బాధల్లో ఉన్నాను. నాకు ఆమె మాటలు చాలా ఆశ్చర్యం కలిగించాయి. ఎందుకంటే అప్పుడు ఆమె గర్భవతి. అంతకుముందు మూడు సంవత్సరాల వయసు గల ఒక పాప. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె నిర్ణయం చాలా పెద్ద తప్పుగా కాగలదు. నేను ఆఫీస్ నుండి వచ్చినందువల్ల కొద్దిగా అలసట అనిపించింది. టీ చేయడం కోసం నీళ్లు స్టవ్ పైన పెట్టి బాబాకు బాబుకు టిఫిన్ తీసి తినడానికి ఇచ్చి ఆమె వద్ద కూర్చున్నాను. ఆమెతో అన్నాను, ఇప్పుడు చెప్పు, వివరంగా చెబితే కదా నేను నీ మాటలు సవ్యంగా అర్థం చేసుకోగలను, సరైన సలహా ఇవ్వగలను. ఆమె నిదానంగా చెప్పనారంభించింది. వదిన, నీకన్నీ తెలిసినవి. నాకు దేవుడు ఒక కూతురిని ఇచ్చారు కదా. తర్వాత ఒక కుమారుడు కొరకు మా ఇంట్లో అందరూ నా నుంచి ఆశిస్తున్నారు. నాకు ఇప్పుడు ఐదవ నెల డా నెల డాక్టర్ చెప్పినందువల్ల స్కాన్ చేయించాం. అందులో ఆడపాప అని చెప్పే చెప్పారు. రెండోసారి కూడా పాప అని మా అత్తవారింట్లో ఎవరికీ ఇష్టం లేదు. పొద్దున సాయంత్రం ఒకటే గొడవ. ఒకరోజు ఈ రోజు కూడా ప్రొద్దునే చాలా గొడవైంది. నాకు హార్ట్లో చిన్న రంధ్రం ఉండటం వల్ల ఎక్కువ శారీరకంగా మానసికంగా చికాకులు పడలేను, శక్తి లేదు. ఈ కొట్లాటల వల్ల చాలా విసుగు చెందాను. ఒక ప్రక్కన ఆయన వ్యాపారం కూడా సరిగా నడవటం లేదు. ఇంకో ప్రక్క నాకు పుట్టబోయేది పాప బాబా ప్రశ్న వల్ల గొడవ నడుస్తుంటుంది. వారు కూడా ఏం చెప్పే స్థితిలో లేకపోవడం వల్ల అన్నీ చూస్తూ ఊరుకుంటారు. అందుచేత నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మన ప్రక్కింటి ఆవిడ కూడా ఈ గొడవలన్నీ చూసి అదే సలహా ఇచ్చింది. కానీ మీతో మాట్లాడి మీ సలహా కూడా తీసుకుందామని ఆగాను. నన్నేం చేయమంటావు వదినా, తప్పేముంది ఇందులో? నాకు సహనశక్తి లేకుండా పోయింది. నన్నెందుకు అందరూ విసిగిస్తున్నారు? పూర్తి వృత్తాంతం విని కొద్ది నిమిషాలు మౌనంగా ఉండిపోయాను. లేచి టీ కప్పులో పోసి తీసుకొచ్చాను. ఆమెకు ఒక కప్పు అందజేసి నేను ఒకటి తీసుకొని కూర్చున్నాను. ఆమెతో ఇలా మాటలు కొనసాగించాను. చూడమ్మా, ఇంటిని తీర్చిదిద్దాలన్నా పాడు చేయాలన్నా స్త్రీ యొక్క పాత్ర అతి ముఖ్యమైనది. తొందరలో ఏదైనా పొరపాటు నిర్ణయం తీసుకున్నావంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అంతేకాదు నీ పాప భవిష్యత్తు కూడా దెబ్బతింటుంది. నా మాట వింటానంటే నీకొకటి చెబుతాను. ఆమె వెంటనే, హా వదిన, మీరేమి చెబితే అదే చేస్తాను. మీ సలహా ప్రకారమే నేను నడుచుకుంటాను. ఈరోజు ఏం వారం? బుధవారం. చాలా మంచిది. రేపు గురువారం కదా. నేను నీకు ఒక దివ్య పూజ చెబుతాను. ఇది పూజను మనసులో పూర్తిగా విశ్వాసం పెట్టుకొని శ్రద్ధగా పూర్తి చేయి. బాబాగారి దయవల్ల నీ కష్టాలన్నీ దూరం అవుతాయి. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకుని ఒక చిన్న తెల్లని అరచేతి రుమాలు పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టుకుని ఇంటిలో పూజా స్థానంలో శ్రీ సాయిబాబా గారి ధ్యానం చేస్తూ మనసులోని కోరికలు చెబుతూ ఒక రూపాయి కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ ఈ ఆ పసుపు బట్టలో పెట్టి ముడుపు కట్టు. పిదప ఆ ముడుపుని బాబాగారి శ్రీ చరణంలో ఉంచు. నీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కోరికను నెరవేరిన పిదప ఆ ముడిని తీసుకొని షిరిడి శ్రీ సాయి ధర్మనార్థం వెళ్ళగలరు, దర్శనార్థం వెళ్ళగలరు. బాబాగారి దర్శనం చేసుకుని పిదప ఆ ముడిపి ముడి దాన పెట్టెలో వేసి నమస్కరించవలెను. ఆమె తన పూజావిధి తెలుసుకుని అత్యంత మనోబలంతో సంతోషించి సంతోషంగా నివాసానికి వెళ్లే ముందు మనసులను సంకల్పించుకొని, నా కోరిక తీర్చే కల్పతరు శ్రీ సాయినాథ్ మహారాజ్ దర్శనార్థం కొరకు షిరిడి తప్పకుండా వెళతాను అని నాకు సమాధానం ఇచ్చి వెళ్ళిపోయింది. రెండవ రోజు గురువారం సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చి నేను ఆమె ఇంటి గుమ్మంలోకి పోయి ఆమెను పిలిచాను. అంతలో ఆమె బయటకు వచ్చి, వదిన మీరు పదండి, నేను వస్తున్నాను. కొద్దిసేపు తర్వాత ఆమె మా ఇంటికి వచ్చింది. వదిన, అద్భుతమైన చమత్కారం జరిగింది. నా జీవితంలో వసంతం వచ్చింది. మీరు చెప్పిన విధంగా ఈరోజు గురువారం దివ్య పూజ చేశాను. తదనంతరం నా సంసారంలో మార్పులు రావడం మొదలైంది. నా అత్తగారు ఈరోజు డాక్టర్ వద్దకు తీసుకెళ్లారు. డాక్టర్ స్కాన్ రిపోర్ట్ చూసి అది ఏదో సరిగా కనిపించడం లేదని మళ్ళీ స్కాన్ చేయించమని చెప్పారు. రెండోసారి తీసిన స్కాన్ రిపోర్ట్ చూడడానికి ప్రయత్నిస్తే అక్కడ ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ వల్ల సరిగా కనిపించడం లేదు. నన్ను అత్తగారికి స్వయంగా డాక్టర్ గారు తన కారులో కూర్చోబెట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్ళారు. స్కాన్ రిపోర్ట్ను అక్కడ మరి ఒకసారి చూడడానికి ప్రయత్నించారు. రిపోర్ట్లో క్లియర్గా మగపిల్లవాడని తెలిసింది. నా ఆనందానికి అంతు లేదు. నిన్నటి స్కాన్ రిపోర్ట్ తప్పని నిరూపించింది. బాబాగారి నా కోరికలు స్వీకరించిన మాట స్పష్టపరిచారు. కొద్ది నెలల తరువాత ఆమె ఒక మగపిల్లవాడికి ప్రసవించింది. పిదప ఆమె ద్వారా తన భర్త యొక్క వ్యాపారం మంచిగా నడుస్తుందని తెలిసి చాలా సంతోషం కలిగింది. అంతేకాకుండా శీఘ్రకాలంలో ఒక కారు కూడా కొను కొనుక్కున్నారు. ప్రస్తుతం ఇద్దరు పిల్లలతో వారు సుఖంగా జీవనం సాగిస్తున్నారు. బాబాగారు నా పరువు కాపాడారు. నా ప్రక్కింటి ఆవిడ జీవితాన్ని సరిదిద్ది వారి కొరకు వారి కోరిక ప్రకారం వంశోద్ధారకును ప్రసాదించారు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై జై జై. అధ్యాయం రెండు. మద్యపానం వదలను. శకుంతలబాయి నా ఇంట్లో మరియు రెండు మూడు ఇళ్లలో పనిచేసుకుని తమ జీవితం గడిపేది. తనకు పెండ్లిళ్ళకు వచ్చిన కుమార్తె ఉన్నది. తనతో పాటు ఇళ్లలో పనిచేయడానికి తోడుగా తన కుమార్తెను కూడా తీసుకుని వస్తుండేది. తన భర్త మద్యపానం చాలా చేసేవాడు. ఎలక్ట్రిక్ వైరింగ్ పని తెలిసినవాడు. కానీ పని చేయడానికి వెళ్ళేవాడు కాదు. చాలా గొడవ మనిషి. ఏ రోజైనా కొంత సంపాదన వచ్చినా తాను తన త్రాగుటకే ఖర్చు చేసేవాడు. ఇంట్లో ఒక నయా పైసా ఇచ్చేవాడు కాదు. నా ఇంట్లో రోజు ప్రొద్దున సాయంత్రం శ్రీ సాయి దివ్యపు సాయి పూజకు హారతి చేయడం చూసి ఆమె మనసులో ఒక ఆశ కలిగి తన దుఃఖం నాతో చెప్పుకుంటే తీరుతుందని నా వద్దకు వచ్చి తన బాధను చెప్పుకుంది. నేను శ్రీ సాయి దివ్య పూజ గురించి శకుంతలకు వివరంగా చెప్పి తన భర్తను ఒక ఆదివారం నాడు మా ఇంట్లో మా ఇంట్లోని శ్రీ సాయి దర్బార్లో బాబాగారి శ్రీ చరణంకు నమస్కారం చేయించి విభూది తీసుకుని వెళ్ళమన్నాను. ఆమె అదే విధంగా చేసింది. ఆదివారం నాడు తన భర్తతో కలిసి వచ్చి శ్రీ సాయి దివ్య పూజ చేయడం కొరకు సంకల్పం చేసుకొని బాబాగారికి నమస్కరించి విభూది పెట్టుకొని వెళ్ళింది. కొద్ది రోజులలోనే ఆమె భర్త మద్యపానం చేయటం మానేశాడు. తన పని మొదలుపెట్టి వచ్చిన డబ్బంతా శకుంతల చేతిలో పెట్టేవాడు. అంతేకాదు, తన కుమార్తె వివాహం కొరకు డబ్బు దాచడం మొదలుపెట్టాడు. కొద్ది నెలల తర్వాత ఆ క్షణం వచ్చింది. శకుంతల కోరిన విధంగానే వాళ్ళ అమ్మాయి వివాహం సంతోషంగా జరిపించారు. ఇప్పుడు శకుంతల బాబాగారి అనన్య భక్తురాలు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై జై. అధ్యాయం మూడు. రెండుసార్లు మొదటి గురువారం నాడే కోరిక తీరింది. నా పేరు సంధ్యా యాదవ్. హెచ్ఐజీ ఇండోర్లో హాస్టల్ నడిపిస్తున్నాను. మా నాన్నగారు శ్రీ సాయిబాబా గారి పరమభక్తులు. నా చెల్లెలు ఇండోర్కి దగ్గరలో బడ్నగర్లో ఉంటుంది. ఆమె కూడా బాబా గారికి పూజ పూజిస్తుంది. ఒకరోజు ఆమె నాకు ఫోన్ చేసి, అక్క, ఇండోర్లో అనూప్ నగర్లో ఉండే శ్రీమతి కె పద్మావతి గారింట్లో బాబాగారి దర్బారు ఉంది. అక్కడ నుంచి శ్రీ సాయి దివ్య పూజ కొన్ని పుస్తకాలు నాకు పంపించు. నేను శ్రీమతి కె పద్మావతి ఇంట్లోని శ్రీ సాయి దర్బారుకు వెళ్ళాను. అక్కడి నుంచి కొన్ని శ్రీ సాయి దివ్య పూజ పుస్తకాలు తీసుకొని బడ్నగర్లో ఉండే నా చెల్లెలు చూ పంపించాను. అందు అందు నుండి ఒక పుస్తకం నా గురించి ఉంచుకున్నాను. నేను కూడా శ్రీసాయి దివ్య పూజ ఐదు గురువారాలు మొక్కుకొని విధిపూర్వకంగా పూజ చేయడం ప్రారంభించాను. ప్రతి గురువారం అనూప్ నగర్లో అనూప్ నగర్ శ్రీసాయి దర్బార్కు వెళ్తుంటాను. నాకు మొదటి గురువారం నాడే శ్రీసాయి దివ్య పూజ ఫలించినది. నా భర్తకు కొంత ధనం వ్యాపారీత్యా చాలా రోజుల నుండి దక్కకుండా ఉండింది. మొట్టమొదటి గురువారం నాడే ఆ ధనం నాకు అప్రయాసంగా ప్రాప్తమైంది. నాకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యం కలిగింది. నా చిన్న కూతురు ఈషా మహారాష్ట్రలో చదువుతుంది. రాత్రిపూట ఒకనాడు ఎనిమిది గంటలకు చాలా గాబరాగా నాకు ఫోన్ చేసింది. రేపు నా రెండో సెమిస్టర్ ఫలితాలు వస్తున్నాయి. ఇక్కడ అందరూ చెబుతున్నారు పదిహేడు పర్సెంట్ మాత్రమే ఫలితాలు వచ్చాయి. నాకు చాలా భయంగా ఉంది. నేను పాస్ అవ్వాలని భగవంతుడిని ప్రార్థించు. నేను ఈషాకు ధైర్యం చెప్పాను. ఈ రోజు బుధవారం. ఆ మరునాడే నా మొదటి మొక్కు ఐదు వారాలు సంపూర్ణమవుతున్నాయి. బాబాగారిని వేడుకొని ఈషా గురించి ఐదు గురువారాల మొక్కు సంకల్పించుకున్నాను. రెండో రోజు గురువారం మధ్యాహ్నం నాలుగు గంటలకు ఈషా ఫోన్ చేసింది. చాలా సంతోషంగా తను ప్రాసన విషయం చెప్పింది. ఈ విధంగా నా రెండు రోజుల కోరికలు నా రెండు కోరికలు మొదటి గురువారం నాడే తీరినవి. నన్ను నేను మొక్కుకున్న ప్రకారం ఐదు గురువారాలు యథావిధిగా శ్రీసాయి దివ్య పూజ చేశాను. బాబాగారి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఇదే శ్రీసాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై జై జై. అధ్యాయం నాలుగు. సొంత ఇల్లు కొనగలిగాను. నా పేరు వందన్ రావు. బాల్గంజ్ ఇందు మన్సూర్లో నివసిస్తున్నాను. ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటున్నాను. ప్రతి ఒక్కరికి వారి వారి జీవితంలో సొంతంగా ఇల్లు ఒక ఇల్లు ఉండాలని కలలు కనే హక్కు ఉంటుంది. అలాగే నేను కూడా నా జీవిత ధ్యేయంగా భావించేదాన్ని. ఎప్పటికైనా ఒక సొంత ఇల్లు ఉండాలని, నేను అద్దెకు ఉండే ఇల్లే కొనుక్కోవాలని మనసారా ఆశపడేదాన్ని. కానీ నా ఆర్థిక స్థితి సరిగా లేకపోవడం వలన నా ఆశ ఫలించలేదు. మన్సూర్లోని ఫారెస్ట్ కాలనీలో శ్రీ సాయిబాబా గారి మందిరం ఉంది. నేను మందిరానికి తరచూ వెళుతుంటాను. అక్కడ ఒక శ్రీ సాయి భక్తుడు శ్రీ అనిల్ తివారీ గారితో పరిచయం కలిగింది. మాటల్లోనే ఆయనతో నా ఆర్థిక స్థితి సరిగా లేకపోవడం, సొంత ఇంటి ఆశ నెరవేరకపోవడం గురించి చెప్పాను. తివారీ గారు షిరిడి నుండి తీసుకొచ్చిన శ్రీ సాయిబాబా గారి ఒక చిన్న ప్రతిమతో పాటు శ్రీ సాయి దివ్య పూజ పుస్తకం ఇచ్చి, ఈ పుస్తకంలో చిన్న ప్రకారంగా ఈ ఇచ్చిన పూ ఇచ్చిన ప్రకారంగా పూజ చేస్తే బాబాగారు మీ కోరికను తప్పక తీరుస్తారని చెప్పారు. నేను వెంటనే ఏడు గురువారాలు పూజ చేస్తానని సంకల్పించుకొని పూజ ఆరంభించాను. రెండు మూడు వారాల తరువాత మళ్ళీ గుడిలో తివారీ గారిని కలవగలిగాను. తివారీ గారు నాతో ఇలా అన్నారు, మీరు దివ్య పూజ మొదలు పెట్టారా లేదా? నేను ఆయనతో నిరాశగా ఇలా అన్నాను, దివ్య పూజ ఆరంభించాను, కానీ నాకెందుకో అనిపిస్తుంది నా కోరిక నెరవేరదని. తివారీ గారు ఆశ్చర్యంగా మళ్ళీ నన్ను అడిగారు, మీరు పూజ ఏ విధంగా చేస్తున్నారు? నేను ఇలా జవాబిచ్చాను, పుస్తకంలో రాసిన ప్రకారం పూజ చేస్తున్నాను, కానీ నూట ఎనిమిది నామాలు మాత్రం చదవట్లేదు. వెంటనే తివారీ గారు నాతో ఇలా అన్నారు, అష్టోత్తర శతనామావళి చదువుతూ పూలు కానీ పూల రేకులు కానీ బాబా గారిపై వేస్తూ పూజ చేయాలి. మీరు ఇలా చేసినచో మీ కోరిక తప్పకుండా బాబా తీరుస్తారు. ఆయన చెప్పిన విధంగా రెండోసారి మొదలుపెట్టి ఏడు గురువారాలు పూజ చేశాను. ఏడవ గురువారం రాగానే పరిస్థితులు నన్ను అనుకూల పరిస్థితులన్నీ నాకు నాకు అనుకూలంగా మారిపోయాయి. అవసరమైన ధనం కూలినది. ఏ ఇంట్లో అద్దెకు ఉండేదాన్నో అదే ఇల్లు నా పేరున ఏడో గురువారం రిజిస్టర్ అయింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై జై జై. అధ్యాయం ఐదు. ఉద్యోగం దొరికిందని దొరికింది. నా పేరు సుమన్ ఆస్థాన. నేను మనోరమగంజ్ ఇండోర్లో ఉంటాను. నా కొడుకు గౌరవ్ ఆస్థాన ఉజ్జయిని నుండి ఎంబీఏ చేస్తున్నాడు. ఈ మధ్య ఐపీఎస్ కాలేజ్ ద్వారా క్యాంపస్ సెలక్షన్స్లో ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ పదవి గురించి ఎనిమిది మందిని తీసుకున్నారు. అందులో గౌరవ్ ఆస్థానా కూడా ఉన్నాడు. మాకు చాలా సంతోషం కలిగినది. అతను అపాయింట్మెంట్ లెటర్ గురించి ఎదురు చూస్తూ ఆరు నెలలు దాటిపోయింది. మిగతా ఏడు మందికి ఆర్డర్ దొరికింది. గౌరవ్కు మాత్రం ఎందుకనో లెటర్ రాలేదు. చాలా బాధపడుతుండేవాడు. కొద్ది రోజుల తర్వాత ఆశ వదులుకున్నాడు. నేను గౌరవ్కు ధైర్యం చెబుతుండేదాన్ని. బాబా బాబా పట్ల విశ్వాసం ఉంచమని చెబుతుండేదా చెబుతుండేదాన్ని. ఒకరోజు శ్రీసాయి దివ్య పూజ గురించి గౌరవ్కు చెప్పి ఐదు గురువారాలు సంకల్పం చేసుకోమన్నాను. గౌరవ్ అదే విధంగా ఐదు గురువారాలు మొక్కుకొని ఈ దివ్య పూజ ఆరంభించాడు. నాలుగు గురువారాలు అయినవి. పదమూడవ తేదీ డిసెంబర్ రెండు వేల ఐదు నాడు గౌరవ్కు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. ఐదో గురువారం పూర్తి అయ్యే అయ్యే ముందే గౌరవ్ కోరిక తీరింది. నా పేరు స్మితా పూజారి. నేను మల్వా ప్రైడ్ విజయనగర్ ఇండోర్లో ఉన్నాను. నేను నా తమ్ముని గురించి, అతని ఉద్యోగం గురించి పదకొండు గురువారాలు సంకల్పించుకొని శ్రీ సాయి దివ్య పూజను ఆరంభించాను. పదో గురువారం నాడు నా కోరిక తీరింది. పదకొండవ గురువారం నాడు యథావిధిగా ఉద్యాపన చేసి షిరిడి వెళ్ళి మొక్కుకు తీర్చి చెల్లించుకున్నాను. నా పేరు స్మితారావు. మూ నేను వైభవ్ నగర్ ఇండోర్లో ఉంటాను. నాకు శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలియగానే నా ఉద్యోగం గురించి ఐదు గురువారాలు మొక్కుకున్నాను. రెండో గురువారమే నాకు ఉద్యోగం దొరికింది. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై జై జై. అధ్యాయం ఆరు. వివాహం నిశ్చయమైనది. నా పేరు శకుంతల సిన్హా. ఎంఐజీ ఇండోర్లో ఉంటున్నాను. నా పుత్రుడు నీ నీరజ్ కుమార్ యొక్క వివాహానికై ఎన్నో సంబంధాలు చూశాను. కానీ ఎక్కడా కుదరలేదు. చాలా కాలంగా ఈ విషయంలో బాధ కలుగుతుండేది. శ్రీ సాయి దివ్య పూజ గురించి తెలిసి పదకొండు గురువారాలు మొక్కుకొని పూజ ఆరంభించాను. ప్రతి గురువారం విధిపూర్వకంగా దివ్య పూజ చేయటం మొదలుపెట్టాను. బాబాగారి కృప వల్ల శ్రీ సాయి దివ్య పూజ ఫలించింది. ఏడో గురువారం ఒక యోగ్యురాలైన కన్యతో నా పుత్రుని వివాహం సంబంధం కురి కుదిరింది. ఇప్పుడు అతనికి శీఘ్రమే కళ్యాణం జరగగలదు. ఇదే శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై జై. శ్రీ సాయిబాబా చాలీసా. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూపావో సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా ముక్తికి మార్గం చూపుమయా. కపినీ వస్త్రము ధరించి భుజముకు జోలి తగిలించి నింబ వృక్షము ఛాయలలో పకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాంద్ పాటేల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటేల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలము, అచ్చెరు అందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. బైజా చేసెను నీ సేవ ప్రతిఫలమిచ్చావో దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని నిన్నే నిత్యం కొలచితిని అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి సాదయామయ. ధన్యము ద్వారక ఓ సాయి నీలో నిలచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి ప్రళయకాలము ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బ్రతికించితివి పాము విషము తొలగించి. భక్త భీమాజికి క్షయరోగం నశించి అతని సహనం ఊది వైద్యం చేశావు వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు మాపై కరుణ కురిపించు సర్వం నీకే అర్పితము పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం చావయ్యా దర్శనము. డాక్టర్కు నీవు రామునిగా బల్వంతునకు శ్రీదత్తునిగా నిమోను కొరకు మారుతిగా చిడంబరకు శ్రీ గణపతిగా మార్తాండాకు కండోబాగా గణకు సత్య దేవునిగా నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణను వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నా నీ రూపం నీ మహిమ అతిశక్తిమయం, ఓ సాయి మెగమూడులము వసగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం, సాయి నామము తలచెదము నిత్యము సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దునియోది నివారించును అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడెనోయ్. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చెయ్యండి సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి సాయి మన సద్గురు అండి. వందనవై పరమేశ ఆపద్బాంధవ సాయిసా, మా పాపముల కడతెర్చు మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మము దరిచేరోయి, మా మనసే నీ మందిరము మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీ వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. జై జై. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి ఓం సాయి శ్రీ జై జై సాయి జై సాయి జై.